హాయ్ అండి, welcome back to SM study hub. ఎవరైతే మన అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకున్నారో మీ అందరికీ కూడా ముందుగా wish you all the best for your examination preparations. మనకి ఈ యాప్లో రీసెంట్గా ప్రతిరోజు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు మీకు ఒక చిన్న ఎగ్జామ్ లాగా ఇవ్వాలని చెప్పి ఈ ఫీచర్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మీకు ప్రతిరోజు కూడా అర్థమెటిక్, reasoning, అలాగే జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్కి సంబంధించి, జీకేకి సంబంధించి, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి షార్ట్ క్విజెస్ మీకు అందుబాటులో ఉంటాయి. ఎవరైతే అభ్యాస్ 2021 అనేటటువంటి బ్యాచ్లో జాయిన్ అయ్యారో మీ అందరూ కూడా ప్రతిరోజు దీనికి సంబంధించినటువంటి పరీక్షలు రాయవచ్చు. అలాగే మీ స్కోర్ ఎక్కడెక్కడ మీరు తప్పులు చేస్తున్నారు, సో ఏంటనేది తెలుసుకోవచ్చు. సో అయితే వీటిలో భాగంగా మనము reasoning quiz 1కి సంబంధించి ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అలాగే వాటి యొక్క సమాధానాలు ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు అనేది మనం చూద్దాం. రెడీ? ఈ reasoning క్విజ్లో మనము ఇచ్చినటువంటి టాపిక్ వచ్చేసరికి number series అండి. ఓకే, సో number series అంటే మనకి కొన్ని నెంబర్స్ని ఒక రిలేషన్ తోటి వరుస క్రమంలో ఇస్తాడు. సో ఆ వరుసలో మిస్ అయినటువంటి నెంబర్ ఏదో మనము ఫైండ్ అవుట్ చేయాలి. సింపుల్. సో ఇక్కడ ఈ నెంబర్ సిరీస్కి సంబంధించి మనకు ఎటువంటి రిలేషన్ ఉంటుంది నెంబర్ల మధ్య అనేది ఐడెంటిఫై చేసినట్లయితే ఈజీగా మనము సాల్వ్ చేయొచ్చు. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ 2, 6, 24, 120, 720 ఇచ్చారు. ఓకే, సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. 2, 6, 24, 120, తర్వాత 720. ఓకే, సో చూడండి 2కి 6కి మధ్య రిలేషన్ చూడండి. 2 3 6, 2 into 3 gives rise to 6. తర్వాత 6కి 24కి రిలేషన్ ఏ విధంగా ఉంటుంది? 6 4 అంటే ఇంటూ 4. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే into 3 into 4 into 5 into 6 ఈ విధంగా వస్తుంది రిలేషన్. చూడండి, కావాలంటే 24 ఇంటూ 5 ఎంత అవుతుందండి? 5 20 100, 5 4 20, 120. This is into 6 and next one is into 7 అనమాట. సో చూడండి 720 ఇంటూ 7. సో ఎంత వస్తుంది మనకి? 7 2 14. ఓకే, 7 7 49 1 50. ఓకే, 50 40 అనేది ఆన్సర్ అవుతుంది. సో అంటే ఇక్కడ మనకి ఎంత వస్తుందండి? 50 40. సో సెకండ్ క్వశ్చన్ చూడండి. 2, 10, 40, 120, 240. సో ఇక్కడ చూసినట్లయితే ఇంటూ 5 ఉందండి, తర్వాత ఇంటూ 4, తర్వాత ఇంటూ 3, ఆన్సర్ వచ్చేసరికి 240. ఓకే, చూడండి 2 5 10, 2 5 10, తర్వాత 10 4 40, తర్వాత 4 3 12 అంటే 43 120, తర్వాత 120 ఇంటూ 2 240, తర్వాత 240 ఇంటూ 1 240. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి 240 అవుతుంది. 3 18 90 360 1080. ఓకే, సో వీటికి సంబంధించిన రిలేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు 3 6 18 అంటే ఇంటూ 6. తర్వాత ఈ రెండింటి మధ్య రిలేషన్ చూసినట్లయితే ఇంటూ 5. ఓకే, 5 18 90. సో అంటే 1 1 డిక్రీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంటూ 4 వస్తుంది నెక్స్ట్. ఓకేనా, 4 9 36 అంటే 4 90 360. సో నెక్స్ట్ ఇంటూ 3 అంటే మనకి చివర రావాల్సింది ఇంటూ 2 అనమాట. సో 1080 ఇంటూ 2 వచ్చేసరికి ఎంత అవుతుందండి? 2160 అనమాట. ఓకేనా, చూడండి 2 6 18 54 162. సో చివర వచ్చేటటువంటి సంఖ్యను కనుక్కోవాలి. 2 6 ఈ రెండింటి మధ్య ఇంటూ 3 రిలేషన్ ఉంది, ఇంటూ 3 రిలేషన్ ఉంది. సో ఇటు చూసినట్లయితే 3 10 30, 3 8 24 అంటే ఇంటూ 3. సో ప్రతి దానికి ఇంటూ 3 రిలేషన్ వచ్చింది కాబట్టి సో ఇక్కడ 162 ఇంటూ, ఓకేనా, 162 ఇంటూ 3 అంటే ఎంత? 486. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి 486 ఈ విధంగా వస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. 3 12 48 192. ఓకే, సో ఈ నెంబర్స్కి మధ్య రిలేషన్ ఏ విధంగా ఉంది చూసుకున్నట్లయితే 3 ఇంటూ 4, ఓకే, 3 4 12, తర్వాత 12 4 48 అంటే ఇంటూ, తర్వాత 48 ఇంటూ 4. సో అంటే మనకి ఇక్కడ ప్రతిదీ ఇంటూ 4 చేయబడింది. ఓకే, 192 ఇంటూ 4 768. ఓకే, ఆన్సర్ వచ్చేసరికి 768 అండి. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూద్దాము. 5 20 80. సో నెక్స్ట్ నెంబర్ కనుక్కోవాలి. తర్వాత వచ్చేది 1280 5120. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది. ఈ రెండింటి మధ్య రిలేషన్ చూసుకున్నట్లయితే ఇంటూ 4, 5 4 20. తర్వాత ఈ రెండింటి మధ్య రిలేషన్ చూసుకున్నట్లయితే ఇది కూడా ఇంటూ 4, అంటే మనకి ఇక్కడ కూడా ఇంటూ 4 అనేటటువంటిది ఫాలో అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు 4 8 ఎంత? 32, కాబట్టి 320. ఓకే, సో మరి క్రాస్ చెక్ చేసినట్లయితే 32 ఇంటూ 4, ఓకే, 4 2 8, 4 3 12, 1280 సరిపోయింది కదా. ఇక సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే 4, 11, 25, తర్వాత నెంబర్ని మనం కనుక్కోవాలి 109, 221. సో వీటికి సంబంధించినటువంటి రిలేషన్ చూడండి, మనకి ఇంటూ 2 ఇంటూ 3 ఇంటూ 4 ఇలాగా ఒక్కొక్క నెంబరు దాని నెక్స్ట్ నెంబర్ పెంచేటటువంటి రిలేషన్ కానీ, లేదా సేమ్ నెంబర్తో మల్టిప్లికేషన్ చేసేటటువంటి సిరీస్ కానీ క్వశ్చన్స్ వచ్చాయి. అంటే ఈ 6 క్వశ్చన్స్ ప్రీవియస్గా చూసిన 6 క్వశ్చన్స్ అలా ఉన్నాయన్నమాట. సో అంటే ఇవ్వడం అనేది మల్టిప్లికేషన్ సిరీస్ ఇస్తే ఏ విధంగా ఇస్తాడనేది మీకు అర్థమయ్యే విధంగా ఈ 6 క్వశ్చన్స్ ఫామ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేటటువంటి 3 క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఈ నెంబర్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే 4 into 2 is equals to 8 plus 3 gives rise to 11. Okay, అంటే ఇంటూ 2 ప్లస్ 3 ఇక్కడ జస్ట్ ఇది అనుకుందాం. సో తర్వాతది కూడా చూడండి, 11 ఇంటూ 2 అంటే ఎంత అవుతుంది? 11 2 22, మళ్ళీ ప్లస్ 3 చేస్తే ఎంత అవుతుంది? 25. అంటే రిలేషన్ ఇక్కడ మ్యాచ్ అవుతుంది, రైట్? సో అంటే ఇప్పుడు చూడండి ఇంటూ 2 ప్లస్ 3 అనే రిలేషన్ ఇక్కడ వచ్చిందనమాట. అంటే ఇలా అయినా కూడా మనకి మల్టిప్లికేషన్ సిరీస్ ఇవ్వచ్చు. సో ఇప్పుడు చూసినట్లయితే 25 ఇంటూ 2 అంటే 50 ప్లస్ 3 అంటే 53. సో మరి నెక్స్ట్ నెంబర్కి మనకి సరిపోవాలి కదా క్రాస్ చెక్ చేసినప్పుడు. సో అప్పుడు 53 ఇంటూ 2 అంటే 106 ప్లస్ 3 అంటే 109. చూడండి 3 11 35, తర్వాత నెంబర్ మనం కనుక్కోవాలి. And last one is 323. So 3కి 11కి మధ్యలో ఉండేటటువంటి రిలేషన్ ఎంత? 3 3 9. ఓకే, 3 3 9 ప్లస్ 2, తర్వాత 11, 11 3 33 ప్లస్ 2 ఎంతండి? 35. సరిపోయింది కదా, ఈజీ. 105, 105 ప్లస్ 2 107. 3 16 81 406. అండ్ ఫైనల్ నెంబర్ మనం కనుక్కోవాలి. సో 3కి 16కి రిలేషన్ చూసినట్లయితే ఇంటూ 5 3 5 15 ప్లస్ 1 16 అవుతుంది. సో తర్వాత 16 ఇంటూ 5 16 5 80 ప్లస్ 1 81. చూడండి సరిపోతుంది. సో దీన్ని బట్టి 406 ఇంటూ 5 ప్లస్ 1. సో ఇదన్నమాట మనకు కావాల్సింది. ఓకే, సో 406 ఇంటూ 5 లెక్క పెట్టే బదులు 406 ఇంటూ 10 లెక్క పెట్టండి. సో అప్పుడు ఎంత అవుతుంది? 40 60 అవుతుంది. ఓకే, సో దీన్ని బై 2 చేయండి. సో అప్పుడు ఎంత అవుతుంది?
20 30 అవుతుంది. ఓకే, సో +1. సో ఇప్పుడు ఆన్సర్ ఎంత? 20 31. సింపుల్. సో మనం ఇది ఇలా క్యాలిక్యులేట్ చేసే బదులు సింపుల్గా ఇంటూ 10 చేసి బై 2 చేస్తే ఈజీగా 20 31 ఆన్సర్ తెలిసిపోతుంది అనమాట. So 20 31. Okay, so next last one 10th question చూద్దామండి. సో 2 3 6 18. సో ఈ సిరీస్ చూడండి, సింపుల్గా చాలా ఈజీ క్వశ్చన్ ఇది వచ్చేసరికి 2 3 6 18. ఈ నెంబర్స్ అబ్జర్వ్ చేసినట్లయితే 2 and 3. So 2 and 3 వచ్చాయి. 2 into 3 వచ్చేసరికి 6, నెక్స్ట్ నెంబర్ వేసాడు. ఓకే, సో తర్వాత 3 into 6 ఎంత? 18. సో అది నెక్స్ట్ నెంబర్ వచ్చింది. Okay, 2 into 3 6, 3 into 6 18. So 6 into 18 అనమాట, 6 18 అంటే 108. ఈ విధంగా మనము ఈ క్వశ్చన్ని సాల్వ్ చేయొచ్చు. సో ఇవి సింపుల్గా నంబర్ సిరీస్కి సంబంధించిన బేసిక్, అంటే ఇవన్నీ కూడా మల్టిప్లికేషన్ మోడల్కి సంబంధించినవి అనమాట. ఓకేనండి. సో ఇది మనకు reasoning క్విజ్లో ఫస్ట్ క్విజ్కి సంబంధించినటువంటి సొల్యూషన్స్. ఓకే, సో ఫస్ట్ ఎప్పుడైనా సరే మీరు క్విజ్ రాసిన తర్వాత సొల్యూషన్స్ కోసం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చూడండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో క్విజ్ అటెంప్ట్ చేయకుండా వీడియో సొల్యూషన్స్ మాత్రం చూడవద్దు, దానివల్ల మీకు ఎటువంటి యూజ్ అనేది ఉండదు. సో క్విజ్ మీరు ఆన్సర్ చేయండి, సో మీకు ఎంతవరకు మీ ప్రాక్టీస్ అనేది అవుతూ ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది. సో అప్పుడు మాత్రమే మీరు సొల్యూషన్స్ చూడండి. Thank you.